శతక సాహితీ సరస్వతికి నమస్కారం. నుదుటన్ వ్రాసిన వ్రాలు తప్పదనుచున్ రూఢిన్ దురంతంబులన్ పొదలంజేయుట పాడియే పురుషుడున్ పూన్కిన్ ప్రయత్నింప దాని దయన్ దైవము సానుకూలముగా క్షోణించేయుగాదే అటంచు తగన్ దైవమవైన నిన్ను మది సంశోధింతు వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, నుదుటన్ వ్రాసిన వ్రాలు తప్పదనుచున్, ఆ బ్రహ్మదేవుడు ఈ జీవులకు ఈ లలాట ఫలకం మీద ఏది లిఖించాడో ఈ నుదుట వ్రాసిన వ్రాత తప్పదు, దాన్ని ఎవరూ తప్పించుకోలేరంటూ రూఢిన్ దురంతంబులన్ పొదలంజేయుట పాడియే. బ్రహ్మదేవుడు నా నుదుట రాశాడు, నా తలరాత ఇలా ఉంది, నేనేం చేయను, నేను చేస్తున్నాను అంటాడు. అలా అనటం ఏమన్నా సమంజసమా? పాడియే పురుషుడు పూన్కిన్ ప్రయత్నింప దాని దయన్ దైవము సానుకూలముగా క్షోణించేయుగాదే. నా తలరాత ఇలా ఉంది కనుకనే నేను ఈ దుర్వ్యసనాలకి లోనయ్యాను, నేనేం చేస్తాను, నా రాత ఇలా ఉంది, బ్రహ్మదేవుడు నా నుదుట ఇలా రాశాడు అంటూ మెట్ట వేదాంతం చెబుతూ దుర్వ్యసనాలలో దుర్మార్గంలో సాగేటువంటి వాళ్ళు అలా సాగటం ఏమన్నా సమంజసమా? మానవుడు బుద్ధిజీవి గనుక తాను కూడా తన ప్రయత్నముతో పూన్కిన్ ప్రయత్నింప, తాను కూడా సన్మార్గములో మారేందుకు తన వంతు తాను ప్రయత్నం చేసినట్టయితే దాని దయన్, ఆ సత్ప్రయత్నం యొక్క ప్రభావం దానివల్ల దైవము సానుకూలముగా క్షోణించేయుగాదే. దైవము కూడా అనుగ్రహించి వీడు సత్ప్రయత్నం చేస్తున్నాడు, వీణ్ణి సంరక్షించి వీణ్ణి సన్మార్గంలో నడిపించాలి అని దైవము కూడా దిగివచ్చి నిన్ను సరైనటువంటి మార్గంలో పెడతాడు కదా. అటంచు అలా భావించి తగన్ దైవమవైన నిన్ను మది సంశోధింతు వాతాత్మజా.
నన్ను ఉద్ధరించగలిగినటువంటి సరిజైన దైవానివి నీవే అని భావించి మనస్సులో నేను సత్ప్రయత్నము చేస్తూ సన్మార్గములో సాగే విధంగా నేను ప్రయత్నం చేస్తున్నానయ్యా. నా మనస్సులో నీవే వచ్చి నన్ను ఆదుకుంటావనేటువంటి ఆశ ఉన్నది, విశ్వాసము ఉన్నది. నన్ను వచ్చి సన్మార్గములో నన్ను నడిపించి నన్ను నీ దగ్గరకు చేర్చుకోమంటూ భక్తి విశ్వాసములతో మానవుడు సత్ప్రయత్నము చేసి సన్మార్గములోకి తిరిగి సన్మార్గములో నడిచి దైవాన్ని చేరుకోవాలి.